హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గృహిణులందరికీ ఉపయోగకరమైనటువంటి మంచి kitchen టిప్స్తో మీ ముందుకు వస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం మీకు ఉపయోగకరమైనటువంటి అన్ని చిట్కాలే ఉన్నాయి. మీరు నా ఛానల్ subscribe చేసుకోండి, నా వీడియోస్ చూడండి. ఈ tips అన్నీ మీకు అన్నీ నచ్చేవే. నేను చెప్పే tips అన్నీ చూడండి. ఇది చూసారా, కుక్కరు అందరికీ ఎక్కువ యూజ్ అవుతుంది. అయితే మనం ఏదన్నా పప్పు రైస్ అయి వండేటప్పుడు మొత్తం ఇట్లా పొంగిపోతుంది, అంత పైకంతా వచ్చేస్తుంది కదా. ఇది రాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కా చెప్తాను చూడండి. హోల్ ఉంది కదా, ఈ హోల్లో కొంచెం ఇటుపక్క ఇటుపక్క కొంచెం ఇట్లా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఇక మంచిగా ఇట్లా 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 చేసి చూసారు కదా వీడియోలో చూస్తున్నట్లు ఈ హోల్లో ఇటు ఇటు కొంచెం ఆయిల్ వేసి ఇట్లా చేసినట్టయితే మీకు పప్పు అది పొంగకుండా బయటకు రాకుండా పొంగిపోయి మొత్తం స్టవ్ అంతా పడిపోతుంది. అట్లా పడిపోకుండా మంచిగా మెత్తగా కూడా పప్పు ఉడుకుతుంది. రైస్ కానీ పప్పు కానీ మంచిగా ఉడుకుతాయండి. ఇది ఒక చిట్కా, ఇది చాలా అందరికి ఉపయోగపడుతుంది. నాకు ఇంట్లో ఎప్పటికప్పుడు పొంగిపోతుంటుంది. నేను ఇట్లా చేస్తున్న నుంచి నాకు మా అమ్మగారు చెప్పారు ఇట్లా చేయాలని. చేసిన నుంచి నాకు బాగా తగ్గిందనమాట. అట్లా అట్లా రావటం లేదు. ఇది అందరికి ఉపయోగపడుతుంది. టూత్ పేస్ట్ ఉంటుంది కదా, వాటిని అన్నిటిని వాడేసి పడేస్తుంటాం కదా టూత్ పేస్ట్లు. టూత్ పేస్ట్ వాడేసి పడేసింది అట్లా పడేయకుండా ఇట్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే చూసారు ఎంత పేస్ట్ వస్తుందో. కట్ చేసుకున్న దాంట్ని దీంట్లో ఇట్లా వాటర్లో వేయాలి. వాటర్లో వేసి మొత్తం ఇది కరిగించాలి. చెప్పాను కదా, ఇట్లా ఈ పేస్ట్ చూడండి, ఇట్లా ఇదిగో ఇలా కట్ చేసి మొత్తం ఇట్లా ఇలా కరిగించేయాలి అంతా. చూసారా ఎంత వస్తుందో, మనం పడేస్తుంటాం కానీ అట్లా పడేయకుండా ఇవి ఇట్లా కట్ చేసేసి చక్కగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు ఈ టిప్పు అసలు చాలా ఉంటుంది ఇందులో పేస్ట్ మనకి. చూసారా, ఇదంతా ఇదంతా ఇట్లా కరిగించేయాలి. మొత్తం లోపల ఉన్నదంతా కరిగించేస్తే ఇదిగో చూడండి, చూసారా ఇట్లా కరిగించేసి దీంట్లో మనకి దేవుడి సామాన్లు, ఇత్తడి, వెండి, రాగి ఇట్లాంటివన్నీ ఇట్లా కాసేపు నానబెట్టేయాలి. చూసారు చూడండి, ఇట్లా కరిగించేసి నానబెట్టేసి కాసేపు ఉంచి ఇలాగ మంచిగా నానబెట్టేయాలి. నానబెట్టేసి కాసేపు ఉంచిన తర్వాత మనకి గ్రీన్ కలర్ స్క్రబ్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్తో మంచిగా ఈ పేస్ట్ తోటి తోమినామంటే చాలా తెల్లగా అసలు ఎంత బాగా వస్తాయో వెండి, రాగి, ఇత్తడి ఇవన్నీ ఇట్లా తోమేలాగా ఉంటాయి. ఇగో అట్లా నేను చూడండి తోమాను, ఎంత తెల్లగా ఎట్లా వచ్చినాయో మంచిగా కొత్త వాటిలా మెరుస్తాయి ఇట్లా తోమితే. అంతేకాకుండా ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని వా తడిబట్టలో పెట్టి స్టవ్ మంచి క్లీన్ చేస్తే స్టవ్ కొన్ని జిడ్డంతా చక్కగా పోతుందండి. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం ఈ దేవుడి సామాన్లు కడగొచ్చు. కొంచెం వాటర్ తీసేసి బట్ట పెట్టి మంచిగా స్టవ్ అంతా క్లీన్ చేసామనుకోండి, దానిలో తుడిచి స్టవ్ కూడా చక్కగా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఈ చిట్కా కూడా మీకు చాలా ఉపయోగపడుతుందండి. ఇది చాలా మంచి చిట్కా. నేనైతే పేస్ట్ అయితే ఇట్లా వాటర్లో కలిపేసి దేవుడి సామాన్లు తోముతాను. అట్లా మిగిలిన కొంచెం వాటర్లో వేసి స్టవ్ కూడా క్లీన్ చేస్తానండి. అట్లా మనం గ్లాసెస్ అట్లా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అసలు చాలా బాగా పోతుందండి, దీనివల్ల జిడ్డు అది ఉంటే పోతుంది. అట్లాగే కుక్కర్లో మీకు ఇంకొక ఉపయోగపడే చిట్కా అండి. చూసారా, ఇవి ఇలా ఎలా మాట మాటకి లూజ్ అయిపోతుంటాయి. ప్రతిసారి మనం బాగు చేసుకుంటా ఉండాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇవి సింపుల్గా మీకు ఎట్లా యూజ్ అవుద్దో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా ఈ స్క్రూ తీసేసి ఊరికూరికే మాట మాటకి లూజ్ అయిపోతుంటాయి. అట్లా లూజ్ అయిపోకుండా ఉండాలి అంటే ఈ స్క్రూ తీయాలి. తీసేసి దీనికి కాటన్ ఉంటుంది కదా, ఇట్లా ఈ కాటన్ ఈ కాటన్ అనేది దీనికి మంచిగా ఇట్లా చుట్టి పెట్టుకోవాలండి. చూసారా, ఇట్లా కాటన్ అందరి ఇళ్లలోని ఆల్మోస్ట్ కాటన్ అనేది ఉంటుంది. ఇట్లా చుట్టి పెట్టి ఎప్పటిలాగా ఇది స్క్రూ పెట్టేస్తే చక్కగా ఉండిపోతుంది. చూసారా, ఆ కాటన్ పెట్టి ఇట్లా మంచిగా స్క్రూ ఇట్లా తిప్పేసామంటే చక్కగా ఎంత టైట్గా ఊడని కూడా ఊడదు, అంత గట్టిగా ఉంటుంది అనమాట. స్క్రూకి నేను ఫోటోలో చూపించిన విధంగా కాటన్ చుట్టేసి ఇట్లా పెట్టామంటే అసలు మాట మాటకి వాడి దగ్గరికి షాప్ వాడి దగ్గరికి వెళ్ళి ఇరవై ముప్పై రూపాయలు, వాడు ఎంత ఇరవై ముప్పై ఏంటో డెబ్బై ఐదు రూపాయలు కూడా తీసుకుంటాడు ఈ హ్యాండిల్ మార్చి తీయడానికి. మనకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఈ ఈ చిట్కా మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. కుక్కర్లు ఏవైనా ఉంటే అట్లా చెయ్యండి. ఇటుక దీంతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే ఈ ఇటుకని ముక్కలు ముక్కలు చేసేయాలి, చిన్న చిన్న ముక్కలు అన్నమాట. ముక్కలు చేసేసి ఇలాగా మనం మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసేయాలి, పెద్ద ముక్కలు వేసామంటే మిక్సీ పోతుందండి. చిన్న చిన్నగా ముక్కల్లా చేసేసి మిక్సీలో వేసుకోవాలి. దీన్ని ఇట్లా పొడి ఈ పొడి ఉందా, ఇలా మెత్తగా పొడి చేసుకొని ఈ పొడిలో మన వంట సోడా ఉంటుంది కదా, అది ఉప్పు, సాల్ట్, తర్వాత ఏమో నిమ్మ నిమ్మ ఉప్పు, ఇది నిమ్మ ఉప్పు, మన వంట సోడా, అది వంటకు వాడే ఉప్పు, అలాగే నిమ్మ ఉప్పు. దీన్ని ఈ క్వాంటిటీని బట్టి నేను పెద్ద పెద్ద స్పూన్లతో చెరుకు స్పూన్ వేసాను. అట్లాగే ఇదేమో వంట సోడా, తినే సోడా అంటాం కదా, వంట సోడా ఇది. ఇట్లా ఏమో వీటిని మొత్తం ఇటుక పొడి, వంట సోడా, వంటకు వాడుకునే సాల్ట్, అట్లాగే నిమ్మ ఉప్పు, ఈ ఈ నాలుగు వస్తువులు కలుపుకొని దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఇది మనము ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు అవి తోమడానికి వాడుకోవాలండి. అలా అదే గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో చెక్కి చక్కగా తోమినామంటే చక్కగా తలతల మెరిస్తే ఇత్తడి, స్టీల్ సా ఇత్తడి, ఈ వెండి, రాగి ఇలాంటి సామాన్లన్నీ. అదేవిధంగా మనకు పూర్వం మీకు ఇదేమి ఇప్పుడు ఇప్పటిదేం కాదు ఈ చిట్కా అనేది. పూర్వం మా అమ్మమ్మ, మా నాన్నమ్మలు వీళ్ళు కూడా ఇటుక పొడిని తెచ్చి ఇటుక పొడి, అలాగే అప్పట్లోన పొయ్యి బూడిద ఉండేది చూసారా, కర్రలు పొయ్యి మంట మామూలు కర్రల పొయ్యిలో పెట్టేవారు. ఆ బూడిద, ఈ ఇటుక పొడి వీటితోటనే పాత్రలు అన్నీ తోముకునేవారండి అంత బాగా. ఇప్పుడంటే మనకి చాలా దొరుకుతున్నాయి అన్ని వెరైటీస్, ఈ డిటర్జెంట్లని, లిక్విడ్స్ అని, గిన్నెలు తోమేవి అవన్నీ దొరుకుతున్నాయి. అప్పుడు అవి ఏం లేవు, అయినా కూడా ఎంత బాగా తోముకునేవారు. ఇది పెద్దలు చెప్పినటువంటి అమ్మమ్మల నాన్నమ్మల చిట్కా అనేది. ఇటుక పొడి, వంట సోడా, అట్లాగే వంటకు వాడుకునే ఉప్పు, నిమ్మ ఉప్పు, ఈ నాలుగు కలిపి వీటితోటి ఎక్కువ జిడ్డున్న గిన్నెలు కానీ, అదేవిధంగా దేవుడి సామాన్లు ఇత్తడి, రాగి, వెండి ఇలాంటి సామాన్లు తోముకున్నా కూడా చాలా తెల్లగా బాగుంటాయండి. ఈ చిట్కా కూడా మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకో చిట్కా ఉంది, అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. కదా రుబ్బు, దోశ రుబ్బు అవి వేసుకుంటాం కదండి, అవి ఒక్కసారే ఫోర్ ఫైవ్ డేస్ కానీ గ్రైండర్లో వేసుకొని ఉంచుకుంటాము. దాన్ని మళ్ళా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక్కొక్కసారి పులుస్తుంది. అట్లా పులకుండా ఉండాలంటే ఉప్పు కలపక ముందే గట్టిగా ఉన్న రుబ్బు ఇట్లా గట్టిగా ఉన్నదే ముందే తీసేసుకోవాలి. ఉప్పు కలపక ముందే తీసేసుకొని ఇట్లా తమలపాకులు ఉన్నాయి వీడియోలో చూపించిన విధంగా తమలపాకుల్ని ఇట్లా పైన పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఒక ఐదారు రోజులైనా కూడా పులవకుండా చాలా బాగా ఉంటుందండి. అట్లాగే మనకి ఒక్కొక్కసారి రుబ్బు ఎటో వెళ్ళిపోతాం ఇంట్లో ఉంచేసి వాడకుండా, అట్లాంటప్పుడు బాగా పులిసింది అనుకోండి. పులిసినప్పుడు ఏం చేయాలంటే దీంట్లోన ఒక మూడు ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు ఇంతవరకు వచ్చేలాగా నీళ్లు పోసేయాలి. నీళ్లు పోసేసి ఒక టూ మినిట్స్ పక్కన పెడితే నీళ్ళన్నీ తేరిపోతాయి కదా. తేరిన నీళ్ళన్నీ వంపేసి అవి మొక్కలకు వాడుకోవచ్చండి. ఆ నీళ్ళు విడిగా వంపక్కర్లేదు. ఆ నీళ్ళు ఒక గిన్నెలోకి వంపేసి దా అది దాని అడుగున ఉన్నటువంటి దాన్ని మనము దోశ కానీ ఇడ్లీ కానీ పెట్టుకుంటే పులుపు అనేది పోతుంది. ఆ పైన ఉన్నటువంటి నీరు నీరు ద్వారా పులుపు అంతా పోతుందండి. నిండా నీ ఎక్కువ నీళ్ళు వేసేయాలి, ఒక రెండు మూడు గ్లాసులు బాగా పులిస్తే వేసేసి కొంచెం రెండు నిమిషాలు ఉంచితే పైకి నీళ్ళు తేరిపోతుంది కదా, నీరంతా గిన్నెలో పంపేసి దాన్ని మళ్ళీ ఎప్పట్లాగా మనం దోశ ఇడ్లీ పెట్టుకున్నామంటే పులవదండి. అది కూడా ఒక మంచి చిట్కా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా వంపేసిన నీళ్లు కూడా మనము పడేయని అవసరం లేదండి. పడేయకుండా మనం చక్కగా మొక్కలకి వాటికి వేసుకుంటే ఎరువులకు కూడా ఉపయోగపడతాయి. మీకు నేను చెప్పినటువంటి ఈ చిట్కాలు ఇవన్నీ మీకు నచ్చే ఉంటాయండి. ఈ చిట్కాలు నా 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 యొక్క ఛానల్ subscribe చేసుకోండి. మీరు ఈ చిట్కాలన్నీ ఉపయోగించండి. ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో కూడా చెప్పండి. అదేవిధంగా నా ఛానల్ subscribe చేసుకోండి, అందరికి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములండి.